వెరీ గుడ్ నీ నిజాయితీ నాకు నచ్చింది సంబంధం ఏమిటి సార్ నేను ఐఎస్ఏ మార్క్ వస్తుంది తప్ప వేరే వస్తువులు కొనను సార్ ఆ మార్క్ క్వాలిటీ గ్యారంటీ చెయ్యి సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు పాకిస్తాన్ ఐఎస్ఐ మీరు షాకిస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్ ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ అచ్చా నువ్వు మామూలుగా చెప్పవరా నీ కోటింగ్ ఇవ్వాల్సిందే కొట్టరా సార్ ఏ పోనీ నువ్వు కొట్టవా సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం బెటర్ ఆహా పోలీసు వాడు బుద్ధులు వచ్చేయట్రా నీకు సరే కొట్టు కొట్టరా ఎవరి సార్ పక్క సెల్లో దగులుబాయి ఉన్నాడు వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాడిని అది అదిరా నీలో ఇప్పుడు ఎఫ్ టీవీ చూసిన మగతనం కనిపిస్తుంది నాకు రెచ్చిపోతాను ఇక్కడే కాదు అక్కడికి వెళ్ళాక రెచ్చిపో అదే పార్టీ हं हं चट कट का पाल का र का चुन्ना पटम झुक्ची झुक्ची ओए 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 నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళగా అనిపిస్తున్నావా మీకేమైనా చత్వరమా కానిస్టేబుల్ గురుగారిని తీసుకెళ్ళి ఎలా కొట్టే ఎవడండి చెప్పుకోలేని చూడాలి కొట్టేశాడు నీకు కూడా వంటి టీకా ఉందా ఇలాంటి ఛాన్సులు కూడా ఉంటాయండి పార్టీ అడుగుతాయి ఏం కానంటే చెప్పు మీరు నాకు చాలా బాగా నచ్చేసారండి నువ్వు నాకు నచ్చేవయ్య కానీ వాడే నాకు నచ్చలేదండి అందుకేగా తీసుకో లే లేగ్గొట్టు నిజం పార్టీ పడుకుంది పగ తీర్చుకో హ రేమ పోతా పార్టీ సైలెంట్ అయిపోయిందండి అంటే పని అయిపోయిందనమాట

గుడ్ ఈవినింగ్ లేడీస్ అండ్ జెంటిల్మెన్ ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరి యాడ్స్ తరఫున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతుంది ఈ ఇయర్ ఈ మూడు జంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం క్వశ్చన్ నెంబర్ వన్ మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే రోజుకో కొత్త ఎక్స్పీరియన్స్ వెల్డన్ బ్రహ్మాండమైన జవాబు సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్లగుతినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమకి నా అభినందనలు నెక్స్ట్ క్వశ్చన్ ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా భార్య సంపాదించడం మంచిదా నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి రాత్రి భార్య సంపాదించాలి మేడం ఉద్దేశం ఏంటంటే నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి భర్త ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిలోతం గారి ఉద్దేశం అనమాట చివరి ప్రశ్న ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి కానీ తప్పదు బెడ్రూమ్ లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి సైనేశు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ్మ గారు కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శయనే రంభ సయనం అంటే బెడ్రూమ్ లో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనువదించి చెప్పిన శ్రీమతి తిలోతమ నిజంగా ఎంతో డేరైన మహిళ ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోతమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం ఈ జంటను సన్మానించడానికి ఎమ్మెల్యే గోస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం

ఈ క్యాండిడేట్ ని అక్కడ చూసినట్టుంది సమస్య లేదండి ఎందుకంటే చాలా డిస్టెన్స్ విలేజ్ శ్రీకాకుళం పక్కన ఒక కుగ్రామం అండి చాలా క్లోజ్ రేంజ్ లో చూసాను అంటే ఓట్లు అడుగుతాకి వెళ్ళినప్పుడు చూసుంటారేమో లేదు రూమ్ లోనే అయితే పోలింగ్ బూత్ లో చూసుంటారేమో ఒకసారి కల్లో కూడా వచ్చిందయ్యా ఇప్పుడు అసెంబ్లీలో పడుకున్నప్పుడు అసెంబ్లీలో పడుకునే టైం ఎక్కడ ఉంది కొట్టుకోవడానికి టైం సరిపోవట్లేదు అది కరెక్ట్ అయినా ఈ అమ్మాయి మావాడు భార్య నువ్వు చేసుకున్నావా మీరు చేసుకుంటారా మారు మార్చి మార్చి మనవాడికి తప్పలేదండి ఆ పిల్ల ఎవరో తెలుసా ఒకసారి చెప్పినట్టు జ్ఞాపక వాళ్ళ కింద పదివేల మంది జనం ఉన్నారు వాళ్ళకి నీ విషయం చెప్పాను అనుకోండి మొత్తం ఓట్ల పోతే నీ సీట్ జరుగుద్ది వద్దులేవాయో బాబు అయినా ఈ అమ్మాయి ఆవిడ దగ్గరికి డ్యూటీకి వచ్చే పత్తి వాటికి నాకు ఒకటి ఏమని చెప్పింది అనుకో దంపర్ మెజార్టీతో గెలిచేయొచ్చు బ్యాక్ హిస్టరీ ఏదైతే మనకు ఎందుకు కదా పాదాలని కొని చూసుకుందాం లైక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తీసుకోవాలి ప్రియమైన సోదర పతులారా సోదర సోదరి మణులారా ఇక్కడ బెస్ట్ కపుల్ గా ఎన్నుకోబడిన తిలోత్తమ్మ గారు నా సోదరి తిలోత్తమ్మ గారు మామూలు ఆడది కాదు లక్షల్లో ఒకరు ఎంతో కష్టమైన ప్రశ్నలకు చిటికలో సమాధానం చెప్పిందంటే అది మామూలు విషయం కాదు ఆమె అనుభవాలు నేర్పిన తెలివితేట ఆమె తీయటి అనుభవాలన్నింటి నీ పుస్తకం వేస్తే విపరీతంగా సేల్ అయిపోతాయని నా నమ్మకం ఏంటనే మిమ్మల్ని గడ్డెక్కించడానికి నేను ఊబిలో కూరుకుపోతున్నట్టు ఇప్పుడేమైందిరా అదే మరి ఈ విషయం నాలుగు మంది మధ్య మన నలుగురికి తెలుసు అన్నారు ఈ రోజు నాలుగు వందల మందికి తెలిసింది రేపు ఇంకో వెయ్యి మందికి తెలుస్తుంది దాని తర్వాత నా రాజీకి ఎందుకై భయపడతావు నా కోసం నువ్వు ఇంత చేసావు నేను ఊరిని వదిలిపెడతానండి వదిలిపెట్టద్దు ఊరంతా పోస్టర్లు అంటించండి రేపే నీకు రాజీకి నిచ్చితార్థం ఆ జడ్జి గారితో మాట్లాడి నేను జడ్జికి ఇచ్చారు ఇతని కేసా నీ నోటికి వేరే మాటలు రావా అదే రేపు ఉదయం చర్చి విష్ణునాథ్ గారు ఇట్లా నాకు ఫంక్షన్ ఉంది చీఫ్ గెస్ట్ గా కలిసిన అవన్నీ మీకు అవసరమా ప్రతి దాంట్లో ఏది పెట్టాను కూర్చో కూర్చో మిస్టర్ వివేక్ సార్ మా అమ్మాయి అన్ని విషయాలు డీటెయిల్ గా చెప్పింది వాదోపవాదాలు ఉన్న తర్వాత పిడి చేస్తారని జడ్జిమెంట్ ఇచ్చేసాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సుబ్బు నా తమ్ముళ్ళు అంటాడు మా ఆఫీస్ లో పనిచేస్తున్నాడని కానీ మా ఫ్యామిలీలో ఒకటండి ఓహో అవును నిస్టార్థం కదా మీ మిస్సెస్ కూడా తీసుకోలేకపోయావా మా మిస్సెస్ నిశ్చిత ఇది ఒకరితో చెప్పుకునేది కాదండి మీరు బంధువులు అవుతున్నారు కాబట్టి మీతో చెప్తున్నాను అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కళ్ళ ముందు కూడిపోతుంటే చూసి మెంట్లో వచ్చేసింది అంటే కూడేటప్పుడు కాదండి టీవీ ముందు ఉందండి ఒకటికి పది సార్లు చూపెట్టేసరికి పదకొండోసారి షాక్ అయ్యి మెంటలో వచ్చేసిందండి అప్పటి నుంచి డాక్టర్ దానికి డబ్ల్యూటిసి షాక్ అని

ఒంటరిగా రావాలి గాని మరి వీడెవడు మా అన్నయ్య అమ్మా నాన్నలకు తెలియకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకుందా అని ఫ్యామిలీ విషయం డిస్కస్ చేసుకుంటున్నా నేను నమ్మను నీకు పెళ్లి అయింది అంటున్నావు కదా నీ భర్తను చూపించు అప్పుడు నమ్ముతాను రేపు జడ్జి విశ్వనాథ్ గారికి చీఫ్ గెస్ట్ వెళ్తున్నాం సరే ఇప్పుడు నా భర్తను చూపించాలి అంతేగా నాతో రండి అయ్యా తాంబూలు అలనుకోండి సంతోషం సార్ తాంబూలంలో వచ్చిందండి పెద్దరావు ఏమిటిదంతా సారీ సార్ లాడ్జ్ మీద రేట్ చేస్తే ఈవిడ దొరికింది ఈమె తన బర్తెవరో చూపిస్తానని ఇక్కడికి తీసుకొచ్చింది ఈ ఇంట్లో మా నేను తప్ప ఇంకెవరో లేరయ్యా ఎవరో చెప్పు